దేశ 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. సిద్దిపేటలోని కోమటి చెరువు కట్ట వద్ద రాష్ట్ర టూరిజం శాఖ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలను వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, ఆటో యూనియన్ వాళ్ళు నిర్వహించిన వేడుకలను మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూద్దాం. ఇది సిద్దిపేటలోని కోమటి చెరువు కట్ట మీద ఉన్న టూరిజం శాఖ యూనిట్ ఆఫీసు. ఈ ఆఫీస్ వద్ద గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఇప్పుడు ఆ కార్యక్రమం చూద్దాం.
ఇది అయిపోయింది సార్.
కొబ్బరి నీళ్ళు పెట్టు, కొబ్బరి నీళ్ళు అది పెట్టు, కుంకుమ పెట్టు.
అరే, ఇప్పుడు అగ్గి పెట్టేదిరా.
అగ్గిపెట్టి ఆడనే ఉంటుంది. ఆడ లేదా?
అగ్గి పెడతాను.
లేదా?
ఆడనే ఉన్నాయి, తీసుకో.
రైట్. ఉన్నదా?
మంగళదేవి. ఘటన వస్తుంది. Flash, flash, flash.
రాండి అందరు.
భారత్ మాతా కీ! సిద్దిపేటలోని తెలంగాణ టూరిజం యూనిట్ ఆఫీస్ వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం తెలంగాణ టూరిజం శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు గ్రూప్ ఫోటో దిగుతున్నటువంటి దృశ్యాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ కార్యక్రమంలో యూనిట్ మేనేజర్తో పాటు ఉద్యోగులంతా పాల్గొన్నారు. జాతీయ పతాక ఆవిష్కరణ అనంతరం స్వీట్లు, పలహారాలను పంపిణీ చేయడం జరిగింది.
టూరిజం ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు కోమటి చెరువు కట్టపైన జరుపుకోవడం జరిగింది. ఇటు వేడుకలకు సిద్దిపేటలో ఉన్నటువంటి స్థానికులు వాళ్ళు వీళ్ళంతా కలిసి వచ్చేసి ఇటు వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఇటు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
కోమటి చెరువు కట్ట కింద ఆటో యూనియన్ వారు నిర్వహించిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో 6వ వార్డు కౌన్సిలర్ వడ్లకొండ సాయి కుమార్ పాల్గొన్నారు. ఆటో యూనియన్ కార్మిక నేతల ఆహ్వానం మేరకు టూరిజం శాఖ సిద్దిపేట యూనిట్ ఉద్యోగులు కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం వీక్షిద్దాం. అందరు అటే చూడుర్రి, జెండా దిక్కే. భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల జమున గంగా ఉచ్చల జలధి తరంగ.
ఈరోజు కోమటి చెరువు పైన ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో మన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ ప్రెసిడెంట్ గారు, వార్డు సభ్యులు, మన టూరిజం సంఘ సభ్యులు మరియు మన మున్సిపాలిటీ వర్క్ కోమటి చెరువు పైన మున్సిపాలిటీ పైన వర్క్ చేస్తున్న వారందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరియు 75వ గణతంత్ర దినోత్సవం మన 6వ వార్డు ప్రజలందరికీ మరియు కోమటి చెరువు పైన నిరంతరం సేవలు అందిస్తున్న మన చారి అన్న మిగతా అందరికీ తదితరులందరికీ నా యొక్క హృదయపూర్వక 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఈ ఆటో యూనియన్ వారు ఎప్పుడు అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి పిలిచినందుకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
స్టాండ్ ఆధ్వర్యంలో నిర్వహించుతున్నటువంటి గణతంత్ర దినోత్సవానికి అతిథిగా మా 6వ వార్డు కౌన్సిలర్ సాయి కుమార్ గారు రావడం జరిగింది. అలాగే కోమటి చెరువు పైన ఉన్న మిత్రులు కూడా మళ్ళీ అలాగే మిగతా మిత్రులు ఆటో స్టాండ్ మిత్రులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతిసారి కూడా ఇలాగే జరుపుకుంటామని తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఇది సిద్దిపేటలో జరిగిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల ప్రత్యేక కార్యక్రమం. మా ఛానల్ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.